నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నిన్న నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో అసలు తాను అననే లేదు, కానీ తాను చేసినటువంటి వ్యాఖ్యలను వక్రీకరించారు అంటూ కొమ్మినేని శ్రీనివాస్ సాక్షిలో చెప్తున్నారు. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను వక్రీకరించారా, లేదంటే అసలు ఏం జరిగింది, కొమ్మినేని శ్రీనివాస్ ఎందుకు ఆ విధంగా వ్యాఖ్యానించారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
మొన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో, సత్తెనపల్లి పర్యటనలో కొందరు ఫ్లెక్సీలతో వివాదాస్పదంగా వ్యాఖ్యలు రాసి చూపించారు సార్. రఫ రఫ నరికేస్తాం, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేల్ని వేటను ఏ విధంగా వేస్తామో ఆ విధంగా రఫ రఫ నరికేస్తామంటూ వ్యాఖ్యలు చేశారు. అదే అంశం పైన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించారు సార్. అందులో తప్పేముంది, పుష్ప డైలాగ్ను వాడడం తప్పేముంది, మంచిదే కదా అంటూ వ్యాఖ్యలు చేశారు. మరి కొమ్మినేని శ్రీనివాస్ సాక్షిలో అసలు ఇటువంటి వ్యాఖ్యలు చేయలేదు, కొన్ని పత్రికలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారు అంటున్నారు. నిజంగా వక్రీకరించడం జరిగిందా, లేదంటే అసలు జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా, ఏమంటారు?
దానికి సంబంధించి ఒక చర్చ కూడా చేయడం జరిగింది. అంటే సంవత్సరం తర్వాత వెళ్ళాల్సిన అవసరం ఏముంది యాత్రకు సంబంధించి చనిపోయిన 1 ఇయర్ తర్వాత. ఆ సందర్భంగానే ఇలాంటి ప్రక్రియలు జరగడం జరిగింది. తన పర్యటనకు వెళ్ళిన సందర్భంగా ఆవేశంతో, ఉత్సాహంతో కొందరు యువకులు ఫ్లెక్సీలు పట్టుకోవడం, కొందరు కత్తులు పట్టుకొని వచ్చినట్టు కూడా కొన్ని న్యూస్ ఛానల్స్లో కొంత వార్తలు కూడా రావడం జరిగింది. ఆ సందర్భంగా గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినప్పుడు రప్ప రప్ప అంటూ వాళ్ళు వ్యాఖ్యలు చేయడం, దానికి సంబంధించి ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఒక విలేకరి లిమిటెడ్గా, అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే కొంతమంది సెలెక్టెడ్ పర్సన్స్కి సంబంధించిన విలేకరిని మాత్రమే పిలిపించుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా సాక్షికి సంబంధించిన విలేకరే ఈ విధంగా వ్యాఖ్యలు వచ్చినాయి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న వ్యాఖ్యలు ఆల్రెడీ అన్ని మీడియా ఛానల్లో, అంత సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. తప్పేముంది, మంచిదే కదా అలా నరకడం. అతను గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తి, అతను అభిమానంతో మన దగ్గరికి వచ్చాడు, మన మీద అభిమానం చూపిస్తున్నాడని చెప్పే ప్రయత్నం కూడా చేసి మంచిదే కదా అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది, పత్రికల్లో రావడం జరిగింది, ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. ఇక్కడి వరకు జరుగుతున్న దీంట్లో పత్రికల్లో కూడా జనరల్గా ఇలాంటి వ్యాఖ్యలు వచ్చినప్పుడు హైలైట్ చేస్తూనే ఉంటారు. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి దాన్ని ఖండించాల్సిపోయింది. ఒకవేళ అలా కార్యకర్తలు అలా అని ఉంటే అది కరెక్ట్ కాదు, తప్పైన విషయం, సినిమా వేరు, రాజకీయం వేరు, జీవితం వేరు అని చెప్పే ప్రయత్నం. సినిమాలో చాలామందిని చాలా నరికేస్తూ ఉంటారు, కేసులు ఉన్నాయి, వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేయరు, ఎఫ్ఐఆర్ ఉండదు. అది నిజ జీవితంలో సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి సినిమా వేరు, సినిమాలో అలాంటి డైలాగులు సినిమాకే పరిమితం అవుతాయి, అలాంటి డైలాగులు నిజ జీవితంలో సాధ్యం కాదు అని చెప్పే ప్రయత్నం చేయకుండా అది మంచిదే అని చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. అది ఒక అంశం అయితే, దాన్ని పత్రికలు మామూలుగా హైలైట్ చేస్తూ ఉంటాయి. ఏదైనా వార్తలు వచ్చినప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో చేసిన వ్యాఖ్యల్ని ఖచ్చితంగా పత్రికలు హైలైట్ చేస్తుంటాయి. ఇటీవలి కాలంలో వివాదాస్పదంగా మారి జైలుకి వెళ్ళి వచ్చి బెయిల్ మీద బయటికి వచ్చిన kommineni srinivasa rao మరోసారి వార్తల్లో వ్యక్తిగా నిలిచిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అది ఏదో సినిమా డైలాగ్ను నిర్దేశించి జగన్మోహన్ రెడ్డి అన్న వ్యాఖ్యల్ని ఈ పత్రికలు మరీ గోరంతలు కొండంతలు చేస్తున్నాయి, అనని వ్యాఖ్యల్ని అన్నట్టుగా చేస్తున్నాయని చెప్పే ప్రయత్నం kommineni srinivasa rao చేస్తున్నారు. అనని వార్తలా అనని వార్తలా అని సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్ అవుతున్న సందర్భంలో నిజంగానే ఒకవేళ కనుక అతని వాయిస్తో పాటు బయట లేకపోయినట్టయితే తను చెప్పే ప్రయత్నం వక్రీకరించారని చెప్పే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఆల్రెడీ అతను అన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో అది దాదాపు వైరల్ అవుతూనే ఉంది. వైరల్ అవుతున్న సందర్భంలో కూడా kommineni srinivasa rao దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు నిజం చెప్పాలంటే తను సీనియర్ జర్నలిస్టుని అరెస్ట్ చేయడం తప్పు, అలా అరెస్ట్ చేస్తారని ఇన్ని రోజులు వ్యాసాలు రాసి చెప్పిన kommineni srinivasa rao అసలు ఎవరైతే ఆ కార్యకర్తలు ఆ విధంగా అన్నారో అది ఖండించాల్సిన అవసరం ఉండే. కానీ వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకుల కంటే ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావే పెద్దగా వైసీపీ నాయకుడు అయినట్టుగా కనిపిస్తుంది.
ఓకే
ఎందుకంటే అతను జైలుకు నుంచి బయటకు వెళ్ళిన వెంటనే అతనికి స్వాగత కార్యక్రమాలు వైసీపీ నాయకులు ambati rambabu ఎదురెళ్ళి స్వాగతం పలికి తీసుకురావడం, జైలు నుంచి తీసుకురావడం, తర్వాత వైసీపీ నాయకులు ఇంటికి వెళ్ళి కలవడం, ఇదంతా ఒక రాజకీయ నాయకుని ప్రస్థానం కనిపిస్తుంది. కానీ కొమ్మినేని శ్రీనివాసరావులో ఒక జర్నలిస్టు లక్షణాలు అయితే కనిపించట్లేదు.
సార్, మీరు అన్నట్టుగానే kommineni srinivasa rao గారు జర్నలిస్ట్, ఆయనకి ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. మొన్న అమరావతి మహిళలపైన చేసినటువంటి వ్యాఖ్యలు ఆయనకి తప్పుగా అనిపించలేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఆయనకి తప్పుగా అనిపించట్లేదు. దాన్ని వక్రీకరిస్తూ రాస్తున్నారంటూ ఇప్పుడు ఆయన మళ్ళీ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒక జర్నలిస్ట్ ఈ విధంగా సపోర్ట్ చేయడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
రాజకీయ నాయకుడిగా మారిపోయినట్టుగా కనిపిస్తుంది. రాజకీయ నాయకుడిగా మారిపోయి సమర్థిస్తే ఎవరేం పట్టించుకోరు. ఒక జర్నలిస్టుగా ఉన్నప్పుడు జర్నలిజం వృత్తిలో కొనసాగినప్పుడు జర్నలిస్టుగానే బతకాలి. రాజకీయ నాయకునిగా ఉన్నప్పుడు రాజకీయ నాయకునిగా ఏమైనా స్వామి భక్తి ప్రదర్శించవచ్చు. కానీ ఇప్పుడు స్వామి భక్తి రాజకీయ నాయకుల కంటే ఎక్కువైపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వ్యాఖ్యల్ని మిగతా వైసీపీ నాయకులు కూడా ఎక్కడ సమర్థించినట్టుగా మనకు కనిపించలేదు. కానీ కేవలం kommineni srinivasa rao మాత్రమే అదో పెద్ద విషయం కాదు, అదో సినిమా డైలాగ్ సరదాగా చెప్పిండు, దాన్ని చిలువలు పలవలు చేస్తున్నారు, దాన్ని హైలైట్ చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం, అసలు అనలే అనలేదు, దాన్ని తప్పుడుగా వక్రీకరించారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ బయట కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి అన్న వ్యాఖ్యలకు సంబంధించిన అన్నీ వైరల్ అవుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఆ వైరల్ అవుతున్న సందర్భాన్నైనా గుర్తు చేసుకొని ఇది దాని మీద కామ్గున్న అయిపోతుంది. సరే, తను ఏదో జైలు నుంచి బయటకు వచ్చాడు, మళ్ళీ టీవీలో మళ్ళీ విశ్లేషణ చేస్తారు, మళ్ళీ డిస్కషన్ చేస్తారు, ఏదో కాంట్రవర్సీ లేని డిస్కషన్ చేసి కొంతకాలం పాటు ఏదో గతంలో పడ్డ మచ్చ అనుకోండి, లేకపోతే దానిపై ఆయన క్షమాపణ చెప్పలేదు, అమరావతి మహిళలు కోపంగా ఉన్నారు, ఆల్రెడీ A1 జైల్లోనే ఉన్నాను, ఈయన కేసు ప్రస్తుతం బెయిల్ మీదనే ఉన్నాడు, ఈ కేసు మరి రేపు ఏమైతే తెలియదు. అయినప్పటికీ కొంత జాగ్రత్తగా ఉండాల్సిన kommineni srinivasa rao దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా ఒక జర్నలిస్ట్ అనే వ్యక్తి నువ్వు దాన్ని ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే దాని గురించి మాట్లాడకుండా వదిలేయడం బెటర్. కానీ దాన్ని సమర్థించే ప్రయత్నం చేసి మరొకసారి తన స్వామి భక్తిని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ అనని మాటలు అని చెప్పడం ద్వారా వైరల్ అవుతున్న సందర్భాన్ని ఏం చూడొచ్చు, అతన్ని జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాలో అది వస్తూనే ఉంది మనకు. వస్తున్న సందర్భం
సార్, మీరు అన్నట్టుగానే పాత్రికేయుడు ముసుగులో రాజకీయం చేస్తున్నాడు kommineni srinivasa rao అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, పలువురు విశ్లేషిస్తున్నారు. మీరేమంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఒకసారి జరిగిందంటే ఏదో తనకు ప్రమేయం ఉందో లేదో సందర్భోచితంగా చేశాను అని మొదటిసారి అన్నప్పుడు కొంత ప్రజల్లో సరేతి అని ఒక, అది కూడా తప్పైనప్పటికీ కొంత వెసులుబాటు ఉండే. కానీ ఇప్పుడు చూసిన తర్వాత పూర్తిగా ఇక లేదు, ఏం లేదు, ముసుగు తీసేసి ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ విశ్లేషకుని కంటే రాజకీయ నాయకునిగా ఏదైతే జర్నలిస్ట్గా కంటే కూడా రాజకీయ నాయకునిగానే ఎక్కువగా మనకు కనిపిస్తున్నాడు. ఈ గత వారం 10 రోజులుగా చూసుకున్నట్టయితే పూర్తిగా రాజకీయ నాయకులు ఇంటికి రావడం, పార్టీ అంశాలు మాట్లాడడం, ఇవన్నీ కూడా రాజకీయ నాయకునిగానే వ్యవహరిస్తున్నారు. జర్నలిస్ట్గా వృత్తిగా ఉన్న వ్యక్తి రాజకీయాల్లో ఉన్న వ్యక్తికి ఎప్పుడుగా పరస్పరమైన విరుద్ధంగా ఉండే అవకాశం ఉంటుంది. జర్నలిస్టు రాజకీయ నాయకుడు ఒకే భాగంగా ఉండరు. అంటే రెండు రైలు పట్టాలు లాంటి వారు ఎప్పుడు కూడా కలిసి వెళ్ళే ప్రయాణం చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒక రాజకీయ నాయకునికి ఒక జర్నలిస్టు ఎప్పుడు కలిసి ఉండే ప్రయత్నం ఉండదు. అది రెండు రైలు పట్టాలు లాంటివి. ఎందుకంటే ప్రభుత్వం పనిచేస్తున్నప్పుడు దాని గురించి విమర్శించేది, ప్రశ్నించేది జర్నలిస్టే. ఖచ్చితంగా వెంటనే శత్రుత్వం వస్తుంది. మిగతా వాళ్ళ మీద, ప్రతిపక్షంలో ఉన్న నాయకుల మీద కూడా ఏదైనా ప్రశ్న వేసినప్పుడు, ఏదన్నా వాళ్ళ దగ్గర అన్యాయాన్ని అక్రమాలను ప్రశ్నించినప్పుడు మొదటిగా శత్రువుగా మారేది జర్నలిస్టే. కాబట్టి జర్నలిస్టులు రాజకీయ నాయకులు ఒకే పడవలో ప్రయాణించే అవకాశం లేదు. కానీ జర్నలిస్టుగా ఉండి రాజకీయ నాయకులతో కలిసి పనిచేస్తున్న kommineni srinivasa rao ఇక ఆయన జర్నలిజం వృత్తి కంటే కూడా రాజకీయ నాయకుని వృత్తికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.